వేదమంత్రాలతో మొదలైన బంధం ఎందుకు మౌనంతో ముగుస్తుంది? పెళ్ళి అనేది ఒక్కరోజు పండుగ కాదు, అది ఇద్దరి మధ్య జీవితం మొత్తం సాగే పయనం. శుభముహూర్తాల్లో, వేదమంత్రాల నినాదంలో, కుటుంబ సభ్యుల సమక్షంలో ఒక బంధం ఘనంగా మొదలవుతుంది. కానీ కొన్ని సంవత్సరాల్లో లేదా కొన్ని నెలల్లో అదే బంధం మౌనంతో, తగాదాలతో, విడాకులతో ముగుస్తుంది. ఈ పరిణామం ఆశ్చర్యంగా అనిపించినా జీవితాన్ని లోతుగా గమనిస్తే ప్రేమ ప్రారంభమయ్యే స్థానం వేరే, ప్రేమ నిలబడే స్థితి వేరే అనే విషయం తెలుస్తుంది. వేడుక మొదటి అధ్యాయం మాత్రమే. జీలకర్ర బెల్లం, మంగళసూత్రం, వెండి తలంపుతో, పచ్చబొట్టుతో, దీవెనలతో మొదలైన బంధం ఒక మాయలా కనిపిస్తుంది. కానీ దాని తర్వాతి రోజుల్లోనే అసలైన కథ మొదలవుతుంది. అక్కడ ఒకరికి ఒకరితో దూరంగా నెట్టే అభిప్రాయాలు ఉంటాయి, సామాజిక ఒత్తిళ్లు ఉంటాయి, అర్థం చేసుకోలేని పరిస్థితులు ఉంటాయి. వివాహం ఒక ఆధ్యాత్మిక ప్రమాణం కాదు, ఓ మానసిక సాహసయాత్ర. పెళ్లి తర్వాత ఏం మారిపోతుంది? మొదటి రోజుల్లో నీకు కావాలంటే నేను చేస్తాను అన్నవారు కొంతకాలానికి నీవు ఎందుకు అలా అడుగుతున్నావు అంటారు. మొదటలో ఒకరిపై ఉన్న శ్రద్ధ, ఆచారాలపై ఉన్న ఆసక్తి, తీరుతెన్నులపై ఉన్న ఆదరాభిమానాలు కాలక్రమంలో అలవాట్లవుతాయి. ప్రేమ ఒక అలవాటుగా మారినప్పుడు సంబంధం ఒక కర్తవ్యంగా మారుతుంది. అక్కడే బంధం గుండెల్లోకి కాక భుజాల మీదకు మారిపోతుంది. బంధాన్ని నిలబెట్టే విలువలు ఏమిటి? ప్రేమలో మౌనం మంచిదే, కానీ సమస్యల ముందు మౌనం మాత్రం శత్రువే. ఒక్కోసారి మనం సరికాకపోయినా సంబంధం సరిగ్గా ఉండాలంటే కొంత త్యాగం చేయాలి. ఎంత ప్రేమ ఉన్నా గౌరవం లేకపోతే అది గాఢతను కోల్పోతుంది. దాంపత్యం లోతైన స్నేహంతోనే నిలబడుతుంది. సమస్యలపై పోరాటం చేయాలి, కానీ ఒకరి మీద కాదు, సమస్య మీదనే దృష్టి పెట్టగలగాలి. బంధాన్ని విడదీయటానికి కారణాల గురించి ఎవరికి వారు ఎప్పటికప్పుడు విశ్లేషించుకోవాలి. ఎక్కువ శాతం బంధం తెగిపోవటానికి ముఖ్య కారణాలు స్వతంత్ర జీవన పథాల మార్పు, కుటుంబాల జోక్యం, వ్యక్తిగత గమ్యాల వ్యత్యాసం, ఆర్థిక ఒత్తిళ్లు, అవగాహన లోపం, ఒకరిపై ఉన్న అంచనాలు నెరవేరకపోవటం. ఇవన్నీ కలిసిపోతే ఒక సార్వజనీనికంగా మొదలైన బంధం చాలా వ్యక్తిగతంగా ముగుస్తుంది. వేదమంత్రాలు బలమైన శుభారంభానికి మార్గం చూపుతాయి, కానీ మానసిక సంబంధాలు, అవగాహన, మార్పుల మధ్య సామరస్యమే ఆ బంధాన్ని నిలబట్టే దివ్యమైన మంత్రం.
ఒకరికొకరు అర్థం అవ్వాలంటే మాటలు అవసరం కాదు, మనసులు అవసరం. ఒక బంధం వేదకాలంగా ఉండాలంటే ప్రేమ శాశ్వతంగా ఉండాలి. అది అనుభవంలో మిగిలే శబ్దం కావాలి. ప్రేమకు వేదిక పెళ్ళి అయితే ఆ ప్రేమ నిలవటానికి ఆధారం ఓర్పు. బంధాన్ని నిలబెట్టుకోవాలంటే మార్పు మన వైపే ఉండాలి. కొంత త్యాగం, కొంత సర్దుబాటు, కాసంత స్నేహం అవసరం. ఇద్దరి మధ్య మూడో మనిషి, అది ఎవరైనా కావచ్చు, వారి జోక్యానికి చోటు ఇచ్చిన క్షణం నుండి ఇక పగుళ్ళు మొదలవుతాయి. పెళ్ళి అనేది ఒక ప్రమాణం కాదు, ప్రతిరోజు ఇద్దరూ కొత్తగా ప్రేమించుకునే ప్రయత్నం. ఇక్కడే నిజమైన మంత్రం మొదలవుతుంది. నా భావన ఏంటంటే, ప్రేమ అన్నదే మనసుతో జరిగే విషయం. రోజు చిన్న చిన్న విషయాల్లో ఒకరినొకరు అర్థం చేసుకోవటం, పట్టుకుని ఉండటం, క్షమించడం, మాటల కంటే చర్యలతో ప్రేమను చూపించటం, ఇవే బంధాన్ని బలంగా ఉంచే అస్త్రాలు. పెళ్లి వేదికపై ముడిపడిన బంధం మనసుల మధ్య జరిగే చిన్న చిన్న ప్రయాణాల వల్లే నిలబడుతుంది. మనసులు కలిస్తే బంధాలు నిలుస్తాయి. కాలంతో పాటు మనసులు మారినా బంధాన్ని నిలబెట్టాలంటే ప్రేమతో పాటు ఓర్పు అవసరం. మనం ఎదుటివారికి జీవితం ఇవ్వగలిగితే, అవ్వగలిగితే అదే నిజమైన బంధం. సంప్రదాయాలు బంధాన్ని మొదలు పెడతాయి. ప్రేమ, గౌరవం, బాధ్యత వాటిని కొనసాగిస్తాయి. ఇవి లేకపోతే ఎంత హంగు ఆర్భాటంగా జరిగిన పెళ్ళైనా పగుళ్ళు రావచ్చు. కాబట్టే బంధాన్ని ప్రేమించండి, దానికి విలువ ఇవ్వండి. ప్రతి చిన్న తేడాలో దాన్ని కాపాడటానికి ఓ అవకాశం ఇవ్వండి. అప్పుడు మనం పెళ్ళి అనేది ఒక వేడుక కాదు, ఒక జీవితం అని తెలుసుకుంటాం. ఈ మార్గంలో మనం ఒంటరిగా కాదు, మనతో పాటు ఉండే మనసు ఉంటే అదే జీవితం కలిగిన బంధం. అది వేదాల నుంచి జీవితాలకి చేరిన ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. ఏ బంధానికైనా మూలం స్నేహమే. పెళ్లితో మొదలయ్యే బంధాన్నైనా స్నేహమే కడ వరకు తోడుగా తీసుకెళ్తుంది. పెళ్లి రోజు వేడుకగా చేసుకునే వారి కోసం ఈ పోస్ట్ అంకితం చేస్తున్నాం.